హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే మే 2వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో మన ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి అలాగే మనకైతే పెన్షన్ కూడా ఈ రోజు నుంచి విడుదల అవుతున్నాయి కాబట్టి ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే సీతక్క గారు ఏమాత్రం గుడ్ న్యూస్ అయితే చెప్పారో అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది మనకైతే మే నెల నుంచి ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం 3 లక్షల మంది అప్లికేషన్ అంటే పాత వాళ్ళు అయితే ఉన్నారు కదా, వాళ్ళకు మాత్రమే 4016 రూపాయలు, వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే 6000 రూపాయలు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. కొత్త వాళ్ళు ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే మేమైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని గతంలో వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు హామీ అయితే ఇచ్చారండి. ప్రభుత్వం అయితే వచ్చేసింది కానీ మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు అనేది మన వాళ్ళకైతే రాలేదండి. ఇప్పటివరకు మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. 5 లక్షల మందిలో వచ్చేసి మినిమం చూసుకుంటే అందరికైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకున్నారు. ఈసారి నుంచి మన తెలంగాణలో కేవలం 6 నుంచి 7 లక్షల మంది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అర్హత పొందడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరు కూడా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఈ రోజున మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఒకసారి మీకు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఫర్దర్గా మీరు